eluru జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదిన వేడుకలను ఆ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. స్థానిక బస్టాండ్ సెంటర్లో బర్త్డే కేకును కట్ చేశారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పాలు, పండ్లు, రొట్టెలు పంచారు. స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సామాజిక ఆరోగ్య కేంద్రానికి దాతలు కట్రెడ్ ఆదినారాయణ ఇరవై ఐదు వేల రూపాయలతో పేషెంట్లు కూర్చోవడానికి స్టీల్ కుర్చీలను అందజేశారు. ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ సభ్యులు కరాటం శ్రీకాంత్ పేషెంట్లకు బెడ్లకు తలగడ దిండ్లను, బెడ్ షీట్లను అందజేశారు. అనంతరం స్థానిక బస్టాండ్ సెంటర్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి చంద్రమోహన్ మాట్లాడుతూ పేద ప్రజలకు సేవ చేయడమే ఆయన లక్ష్యంగా చేసుకున్న మహా వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, ఆయన రానున్న రోజుల్లో మరిన్ని ముఖ్యమైన పదవులు అధిరోహించాలని అన్నారు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మెట్టా బుచ్చిరాజు, ఉపాధ్యక్షులు తీగల గోపి, ఏలేటి ఏడుకొండలు, మండల ప్రధాన కార్యదర్శి జిఎస్ఎన్ నాయుడు, కరిమికొండ శివాజీ, గరికపాటి రవీంద్ర, కరాటం సతీష్, కట్టిరెడ్డి ఉమా, కైకాల సూరిబాబు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, సాయిబాబా గారి నాయకత్వం, జై కటం.
ఆగండి, ఆగండి, ఆగండి.
ఈరోజు యాభై నాలుగవ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు A P deputy C M Shri Pawan Kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బుట్టాయిగూడెం జనసేన పార్టీ తరఫున ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసే విధంగా అభిమానులు, కార్యకర్తలు, అలాగే ప్రజలు ఈరోజు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ శుభ సందర్భంలో ఒక బాధ్యత కలిగినటువంటి కార్యకర్తలుగా, బాధ్యత కలిగినటువంటి జనసేన శ్రేణులుగా ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు, ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అవనివ్వండి, మెడికల్ క్యాంప్స్ అవనివ్వండి, అదేవిధంగా రోగులకి పాలు పండ్లు పంచిపెడుతున్నామండి. ఈరోజు జనసేన పార్టీ తరపున ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి కార్యకర్తలకి పేరు పేరున జనసేన కుటుంబానికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.